Welcome to KTV. నేను మీ సిరి. ఏమీ లేనివాణ్ణి, ఎవ్వరితోనూ సంబంధాలు లేవు, బంధాలు బంధుత్వాలకు దూరంగా ఉన్న, చావుకు భయపడని వాడు దేనికి భయపడడు అంటూ 3 నెలల క్రితం పోలీసులకు సవాల్ విసిరిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అలియాస్ ప్రహ్లాద్ కుమార్ ప్రస్తుతం ఒంటరిగానే ఉంటూ కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా బతుకుతున్నాడు. క్రిమినల్ మైండ్ మాస్టర్ మైండ్గా ఎదిగిన ఇతడి గురించి రిమాండ్ రిపోర్టు దర్యాప్తులో కీలక అంశాలు పొందుపరిచారు. ఏక్ నిరంజన్గా మారిన ఇమ్మడి రవి పైరసీ కింగ్గా ఎదిగిన తీరుపై వివరాలివి. ఏపీలోని విశాఖపట్నానికి చెందిన బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి చిన్న అప్పారావు కుమారుడు రవి ప్రేమ వివాహం విఫలం కావడంతో కూకట్పల్లిలో ఒంటరిగానే ఉంటున్నాడు. తాను హైదరాబాద్లో నెలకొల్పిన IT కంపెనీతో నెలకు 1,00,000 ఆదాయం వచ్చేది. పైరసీ సినిమాలతో నెలకు 11 లక్షలు వస్తుండడంతో IT company మూసివేశాడు. 1xBet, 1win betting apps నుంచి భారీగా ప్రకటనలు తెచ్చుకున్నాడు. 6 ఏళ్లలో కోట్లు కూడబెట్టాడు. దేశ విదేశాల్లో ఆస్తులు కొనుగోలు చేశాడు. ప్రహ్లాద్ కుమార్ పేరుతో పాన్ కార్డు సంపాదించాడు. దాని ద్వారానే బ్యాంకు ఖాతాలు, ఆన్లైన్, విదేశాల నుంచి క్రిప్టో, బిట్కాయిన్ రూపంలో నగదు లావాదేవీలు నిర్వహిస్తూ తానెవరో తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. భారత పౌరసత్వం రద్దు చేసుకుని 80 లక్షలు చెల్లించి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ పౌరసత్వం తీసుకున్నాడు. తన వ్యాపార భాగస్వాములు కరేబియన్ దీవుల్లో ఉండడంతో అక్కడే పౌరసత్వం తీసుకున్నట్లు పోలీసులకు చెప్పాడు. ఒకే ప్రాంతంలో ఉంటే పట్టుబడే అవకాశం ఉందనే భయంతో రవి తరచూ వేరువేరు చోట్లకు తిరుగుతుండేవాడు. యూరోప్ దేశాలంటే ఇష్టపడే అతడు 2 నెలలకు దేశం చుట్టొచ్చేవాడు. అతడి వద్ద లభించిన పాస్పోర్టు ఆధారంగా ఇప్పటి వరకు 10 నుంచి 11 దేశాలకు వెళ్లొచ్చినట్లు గుర్తించారు. ఆయా దేశాల్లోని బెట్టింగ్, గేమింగ్ యాప్ల నిర్వాహకులతో సమావేశాలు నిర్వహించాడు. ఐబొమ్మపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుసుకుని సెప్టెంబరు 3న విదేశాలకు వెళ్లాడు. ఫ్రాన్స్లో 2 నెలలు ఉన్నాక ఈ నెల 14న ఉదయం కూకట్పల్లిలోని సొంతింటికి చేరి పోలీసుల వలకు చిక్కాడు. డీసీపీ కవిత, ఇన్స్పెక్టర్లు నరేష్, మధుసూదన్ రావు బృందం నిందితుడి ఇంటి వద్దకు వెళ్లారు. తలుపులు తెరవమని ఎంతగా పిలిచినా స్పందన కరువైంది. సుమారు 2 గంటల పాటు ఇంటి వద్దే ఎదురు చూసిన పోలీసులు చివరిగా గట్టిగా తలుపులపై కొట్టడంతో రవి బయటకు వచ్చాడు. ఇంట్లో ల్యాప్టాప్, హార్డ్ డిస్క్లు మూటగట్టి ఉండటాన్ని పోలీసులు గమనించారు. పారిపోయేందుకు పథకం వేసినట్లు గుర్తించారు. బాత్రూంలో ల్యాప్టాప్, అల్మారాలో సెల్ ఫోన్ గుర్తించారు. 35 బ్యాంకు ఖాతాల్లో లభించిన ఆధారాలతో 20 కోట్లు సంపాదించినట్లు పోలీసులు అంచనాకు వచ్చారు.